Hi viewers, Juan M Merchan ఎవరైనా న్యూయార్క్ కోర్టు జడ్జ్. అమెరికా దేశ చరిత్రలో ఫస్ట్ టైం ఒక అమెరికాకి సంబంధించి అధ్యక్షుడు కాబోతున్న వ్యక్తికి జైలు శిక్ష విధించబోతున్నటువంటి జడ్జి. జైలు శిక్ష విధిస్తున్నారా? తీర్పు పదో తారీఖు కదండి మీరు అంటారేమో. నిజమే, పదో తారీఖే. అయితే ఆయన ఆల్రెడీ మొన్న తీర్పుని వెలువరిస్తాము పదో తారీఖు అని చెప్తూ ఇండైరెక్ట్గా జరిమానా జైలు శిక్ష అన్నప్పుడు ట్రంప్ అయితే పదో తారీఖున వర్చువల్గా అయినా డైరెక్ట్గా అయినా రావచ్చు కోర్టుకి. వర్చువల్గా అంటే ఆన్లైన్, డైరెక్ట్గా ఎలా అయినా సరే తీర్పు అయితే పదో తారీఖు చెప్తాం. మ్యాక్సిమం జైలు శిక్ష ఉండే అవకాశం అయితే ఉంది అన్నట్టుగా లీడ్ ఇచ్చేశాడు. సో ఇప్పుడు రేపు పదో తారీఖు ట్రంప్కు సంబంధించి అసలు ఏంటి కేసు ఏంటి? స్టార్మీ డేనియల్స్ అని చెప్పేసి ఒక పోర్న్ స్టార్, శృంగార తార, రెండు వేల ఆరులో ట్రంప్తో కలయిక, సో ఎంజాయ్ చేశారు, అయిపోయింది. రెండు వేల పదహారులో ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అవబోతున్న మూమెంట్లో, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న మూమెంట్లో బెదిరించేసింది. ఇదిగో నువ్వు నాతో శృంగారంలో పాల్గొన్నావు అని చెప్పేసి రకరకాలుగా ఏవో ఉంటే అవన్నీ ఆ మూమెంట్లో మరి మనోడేం సీక్రెట్లు చెప్పాడో, మరి ఆమెం తీసుకుందో మొత్తం బయట పెడతా అదే అంది. మన ట్రంప్కి వచ్చేసి ట్రంప్ టవర్స్ అన్నట్టు రియల్ ఎస్టేట్ బోల్డ్ అని ఉన్నాయి. సో తన వ్యాపార లావాదేవీల నుంచి కొంత డబ్బుని ఆమెకు మళ్లించాడు. నోరెత్తకెత్తల్లే ఎక్కడ చెప్పమాకు, అయిపోయింది అది అయిపోయింది, ఆయన నీకు అప్పుడు డబ్బు ఇచ్చే కదా మరలేయండి, అయినా సరే నాకు కావాలి అని. పద్ధతిగా ఉండే ఆడవాళ్ళకి పనికి మాలినటువంటి వాళ్ళకి ఇదే తేడా. ఊళ్ళో కూడా అంటారు కదా, నువ్వు అసలు ఆడదానివేనా, బజార్ దానికి నీకు తేడా ఏంటి అంటారు. అక్కడ మీనింగ్ ఏంటంటే బజార్ is nothing but వేశ్య అన్నట్టు, వ్యభిచారం అన్నట్టు, ప్రాస్టిట్యూట్ అన్నట్టు. వీళ్ళలో కొంతమంది ఆ కడుపు ఆకలి కోసం అన్నట్టు, బిడ్డల ఆకలి తీర్చాలన్నట్టు ఇక వేరే పని దొరకాల ఉంటారు. ఇంకొంతమంది అలాగా ఏ కాడికి డబ్బు అంతే, ఏం చేసినా డబ్బు అంతే, దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏమైనా సరే చేస్తారు, ఎన్ని కాపరాలైనా కూలుస్తారు. సో అందుకే అంటారు నీకు దానికి తేడా ఏంటి అన్నట్టు. సో ఆబ్వియస్లీ తను అలాగే బిహేవ్ చేసింది, మేము ఇంతే అన్నట్టుగా నాకు డబ్బులేరా బాబు అని. ఇతను ఏం చేస్తున్నాడు, ఇతను బిజినెస్ తాలూకు వచ్చినటువంటి లాభాలు కావచ్చు, డబ్బు కావచ్చు, లెక్కలు చూపి ఎవరికి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఏంటని చూపాలి. Then again మరలా అమెరికా అధ్యక్షుడు కదా, అధ్యక్షులు పోటీ చేస్తున్నాడు కదా, మరలా మొత్తం లెక్కలు చేస్తారు, ఆమెకి ఎందుకు ఇంత ఇచ్చాడు అది అని. అందుకని చెప్పేసి అక్కడ కొంచెం మేనేజ్ చేశాడు. ఓ రకం చెప్పాలంటే అదే తప్పు అయింది. లెక్కల్లో చూపకుండా తేడాగా చూపించిన కొంత డబ్బుని ఆమెకి ఇచ్చాడు. ఇక అది సంబంధించి విచారణ చేసినటువంటి కోర్టులో తప్పు చేశాడు ఈయన, నిజమే ఆమెకి ఇచ్చాడు అని చెప్పేస్తే దాని మీదే ఇప్పుడు తీర్పు అనమాట. మన దగ్గర అలా చూసుకుంటే నూట యాభై కోట్ల మందిలో కనీసంలో కనీసం యాభై కోట్ల మంది జైల్లోనే ఉండాలి. ఎందుకంటే నిత్యం ఎన్నో అబద్ధాలు, నిత్యం ఎన్నో తప్పులు లెక్కలు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, ట్రంప్ని ఎంకరేజ్ చేయట్లేదు, కానీ అమెరికా అధ్యక్షుడిగా గెలిచాడు, రేపు ఇరవయో తారీఖు ప్రమాణ స్వీకారం చేయాలి. బట్ పదో తారీఖున తీర్పు వస్తుంది. ఇప్పుడు తీర్పు ఇచ్చారు, జైలుకి వెళ్ళాలని అనుకుందాం. Then ఇదేంటి లోయర్ కోర్టు, then పై కోర్టుకి అప్పీల్కి వెళ్ళొచ్చు కదా. మన దగ్గర కూడా అంతే కదా, అప్పీల్కి వెళ్తున్నారు కదా, అలా పై కోర్టుకి అప్పీల్కి వెళ్తాడు. అప్పుడు వాళ్ళు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచాడు, అధ్యక్షుడు కాబోతున్నాడు కాబట్టి స్టే ఇవ్వచ్చు అనమాట. వన్స్ మరలా పదవి నుంచి దిగిపోయిన తర్వాత అప్పుడు మరలా ఆ కేసు సంబంధించి మళ్ళీ విచారణ చేపట్టి పై న్యాయస్థానాలు జరిమానా జైలు అనేది డిసైడ్ చేయొచ్చు. I'm sure America అధ్యక్షుడిగా ట్రంప్ ఉంటాడు. అండ్ ఈలోపు దీనికి సంబంధించి జరిమానా వేస్తే ఫైన్, జరిమానా వేయలేదు జైలు శిక్షణకు వేస్తే పైకోర్టు వెళ్ళి స్టే తెచ్చుకుంటాడు. ఒక కేసు ఉండి కూడా ఒక అమెరికా అధ్యక్షుడిగా కంటిన్యూ అయినటువంటి వ్యక్తిగా ట్రంప్ రికార్డులకు ఎక్కుతాడు. అండ్ వన్స్ ఆయన పదవి దిగిపోయిన తర్వాత వ్యక్తిగతమైనటువంటి అంశం కాబట్టి ఇది మరలా అప్పుడు కేసు విచారణ చేసి ఆ తర్వాత జైలు శిక్ష జరిమానా అనేది రెండు వేల ఇరవై ఐదు కదా, then ఇరవై తొమ్మిదిలో డిసైడ్ అయింది అనమాట. ఎందుకంటే మనకి అక్కడ ఐదు సంవత్సరాలు ప్రధానిగా ఉండేది, అక్కడ వచ్చేసి ప్రెసిడెంట్గా అంటారు కాబట్టి అక్కడ వాళ్ళకి నాలుగు సంవత్సరాలు అనమాట ఏది పదవీ కాలం. ఆల్రెడీ మరలా అక్కడ రెండు సార్లు పోటీ చేసి గెలిచాక మరలా ఇంక పోటీ చేయకూడదు. సో రెండు సార్లే ఛాన్స్ వాళ్ళకి. మన దగ్గర అలాగదు, ఎన్నిసార్లు అయినా ఛాన్స్.